శ్రీధరన్న నాయకత్వం, శ్రీధరన్న నాయకత్వం.
మన ఎంపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సొంత నిధులతో, ఆయన సొంత ట్రస్ట్ ద్వారా, ఆయన సొంత డబ్బులు, ఆయన జోబుల డబ్బులతో మహాదా మహా మహాదాత ఆయన. ఆయన కాన్స్టిట్యున్సీలో ఎవరు కూడా ఈ విధంగా వికలాంగులు ఎవరు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమం పూనుకున్నాడు. ఆ కార్యక్రమంలో భాగంగా మీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా ఇది వచ్చింది. ప్రభాకర్ రెడ్డి గారు ఈ విధంగా వికలాంగులు ఇబ్బంది పడుతున్నారని చెప్పిన వెంటనే ఆయన ఆయన ఇచ్చింది ఇది. మేము జనసేన తరఫున ఆయన రిక్వెస్ట్ చేసాం, ఈ విధంగా మా కాన్స్టిట్యున్సీలో ఈ విధంగా వికలాంగులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఇవ్వమంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన మహాదాత, ఆయన ఇచ్చిన ఆయన సొంత డబ్బులతో ఆయన ఇచ్చిన బండి ఇది. ఓకే.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, శ్రీధరన్న నాయకత్వం.
ఇది వేమిరెడ్డి ఎంపీ, మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సొంత నిధులతో ఇచ్చిన బండి ఇది. ఆయన ఆయన ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఏ వికలాంగులు కూడా ఇబ్బంది పడకూడదన్న సదుద్దేశంతో ఎంతమంది వచ్చినా నేను చేస్తాను, నేను చేపిస్తాను, ఎంతమందికి వచ్చి బండ్లు ఇస్తాను అని చెప్పి ఆయన మన జనసేన పార్టీ తరఫున మన కోరిన వెంటనే ఈ బండి ఇచ్చారు. ఇది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దాతృత్వంలో వచ్చిన బండి.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీధరన్న నాయకత్వం, శ్రీధరన్న నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.